ఓం నమస్తే సార్, Venkata Chaganti వారికి నమస్కారం. నా పేరు నిరంజన్, గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. సార్, పాపము అంటే ఏమిటి? విజ్ఞులు ఇలా చెప్పారు: శ్లోకార్థేన ప్రవక్ష్యామి పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. అంతేనంటారా? ఇదే ఇంటర్నేషనల్ పోలీసింగ్గా పనిచేస్తూ ఉందా? ప్రకృతి సహజమైన స్త్రీ పురుషుల కలయిక కూడా పాపమని కొందరు చెప్తూ ఉంటారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. మరి వాస్తవాన్ని మీరు వివరించగలరు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Niranjan గారు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న పాపము అంటే ఏమిటి? అది పరోపకారార్థము పుణ్యము, అది కాకపోతే పాపము అని చెప్పడం కాదు అర్థం. వాళ్ళకేదో వాళ్ళకి బాధ కలిగిస్తే పాపము అని చెప్పడము అది సరి అని అర్థం కాదు. అది పాపము అంటే దుష్కృతము, అధర్మము, ఇవి పాపాలంటారు. దుష్కృతము, ఇప్పుడు కృతము అంటే చేయటం, అంటే దుష్టత్వంగా చేయటం. ఈ దుష్టత్వం అంటే ఏమిటి మళ్ళీ అంటే, ఇప్పుడు వేదంలో చెప్పిన విధంగా చేయటము పుణ్యం, అదే స్వర్గం కూడా. అది కాకుండా దానికి విరుద్ధంగా ఏమి చేసినా అది దుష్కృతమే, పాపమే. సో వేదానికి విరుద్ధంగా ఏమి చేసినా అది పాపమే, దుష్కృతమే, అందులో సమస్య లేదు. కాబట్టి మీరు అది తెలుసుకోవాలంటే వేదం ధర్మం, మిగతా అంతా అధర్మమే. అందులో ఇసుమంత లేసమంత సమస్య కూడా లేదన్నమాట. సో వేదంలో ఏం చెప్పబడిందో అది మాత్రమే పాటించాలి, అదే పుణ్యం. అది పాటిస్తే దుష్కృతం కాదనమాట. సో ఏ పనులు చేసినా వేదం పాటిస్తూ ఆ పనులన్నీ కూడా పుణ్యాలే. సో ఇప్పుడు అది మరి నాకు ఎలా తెలవాలి ఏది పాపము ఏది పుణ్యము అంటే, సింపుల్ రూల్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన భారతదేశంలో కాన్స్టిట్యూషన్ ఒకటి ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారం చేశారనుకోండి, మీరు ధర్మబద్ధులు అవుతారు. కాన్స్టిట్యూషన్కి అగెయిన్స్ట్గా చేశారనుకోండి, అది అధర్మబద్ధులు అవుతారు. ఏది భారతదేశం లెక్క ప్రకారం. కానీ భారతదేశంలో ఉన్న రూలే సౌదీ అరేబియాలో ఉండదు, సౌదీ అరేబియాలో ఉన్న రూలే రష్యాలో ఉండదు, రష్యాలో ఉన్న రూలే యూకేలో ఉండదు, యూకేలో ఉన్న రూలే అమెరికాలో ఉండదు. కాబట్టి ఏవి ఏ దేశానికి సంబంధించిన చట్టాలు ఉంటాయో ఆ చట్టాల ప్రకారం చేయటం అన్నది పుణ్యం. అయితే చట్టాలు లేనివి చాలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశంలో చట్టంలో మీరు దానం కంపల్సరీ చేయాలని ఉండదు.
కానీ వేదంలో ఉంటుంది. సో దానం అన్నది మనిషి యొక్క పుణ్యకర్మల్లో ఒకటి. తన దగ్గర ఉండి అతిగా ఎదుటివాడికి ఏమీ లేనప్పుడు అతనికి దానం చేయటం అన్నది పుణ్యం. అదే వేదం చెప్తుంది. ఎవడికి పడితే వాడికి కాదు. నేను పెళ్లి చేసుకున్నా, 1,00,000 మందిని పిలిచాను, భోజనాలు పెట్టాను, అది పుణ్యం కాదు. ఎవరికైతే ఏమీ లేదో వాళ్ళకి తమ స్వామిత్వాన్ని వదులుకొని ఇవ్వటం అన్నది దానం అవుతుంది. అది మనకి కాన్స్టిట్యూషన్లో లేదు. కాన్స్టిట్యూషన్ ఏం ప్రొవైడ్ చేస్తుంది? ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ పెట్టుకోవచ్చు, దానికి మీరు డొనేట్ చేయొచ్చు, మేము ట్యాక్స్ తీసుకోము, అంతవరకే చెప్తుంది. కానీ అది పుణ్యం అని చెప్పదు, పాపము అని చెప్పదు, చేయకపోతే పాపం అని చెప్పదు. మీరు కావాలంటే చూడండి, ఓ ధనవంతుడు ఉన్నాడు, బ్రహ్మాండమైన ధనం ఉంది ఆయన దగ్గర, ఒక్క పైసా బిచ్చం వేయడు. కోర్టు ఆయన ఏమైనా అంటదా? రాజ్యాంగం ఏమైనా అంటదా? ఎవ్వరు అనరు. కానీ వేదం అంటది. సో విశేషం అనమాట. సో వేదం ద్వారానే ధర్మ అధర్మాలు తెలుస్తాయి. తెలిసినప్పుడు అవి పాటించడం ద్వారా, వేదం ఏది చెప్పిందో అది పాటించడం ద్వారా మనకి పుణ్యం కలుగుతుంది. వేదాన్ని పాటించకుండా వేరే ఏవి చేసినా కానీ అవి పాపకర్మలే. మరి కాన్స్టిట్యూషన్ ప్రకారం నేను చేశాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు వేదం ప్రకారము అబార్షన్ చేయించుకోకూడదు, ఇది రూల్, అది పాపం. సరే, మరి కాన్స్టిట్యూషన్ ప్రకారం అబార్షన్ చేయించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏది మనం డామినేట్ అవుతుంది అంటే రాజు చెప్పింది ముఖ్యం. రాజు ఏం చెప్పాడు అంటే, రాజు అంటే ఇక్కడ ఈ ధర్మ సభ ఏదైతే రాజ్యాంగం విధించిన సభ ఉందో ఆ సభ చెప్పినట్టు పాటించడం ధర్మం అవుతుంది. సో ఆ ధర్మాన్ని పాటిస్తే అప్పుడు పరమాత్ముడు ఆ పాపం ఎవరి ఖాతాలో వేయాలో వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. సో అది కూడా మీరు ధర్మబద్ధంగా ఉంటే, చట్టబద్ధంగా ఉంటే, లేకపోతే అది కాదు. కావలసినప్పుడు చట్టం, లేనప్పుడు చట్టం అక్కర్లేదంటే కుదరదు మళ్ళీ. సో ఆ రూల్స్ అన్నీ మీరు పాటిస్తున్నప్పుడు, మీరు కావాలని చేయకుండా చట్టం ప్రకారం చేసుకుపోతున్నప్పుడు అది ధర్మం అవుతుంది అనమాట. చట్టము న్యాయం ఏవైతే చెప్తుందో అవి అవి. ఇప్పుడు వేదం అంటే నేను చదవలేనంటే కష్టం అన్నారు. కాన్స్టిట్యూషన్ చదవలేరా? కాన్స్టిట్యూషన్ ఏముందని పెద్ద విశేషం ఏముంది? మహా అయితే 500 పేజీలు ఉంటుంది. ఏముంది, చదవండి, చదివి దానిలో ఏం చెప్పారో తెలుసుకోండి. ఏమంత మహాపాపం? సరే, కాన్స్టిట్యూషన్ తెలిస్తే సరిపోతుందంటే దాని ప్రకారం మనం జీవించటం ఇంపార్టెంట్ అనమాట. సో ఇది, సో పక్క వాళ్ళ రైట్స్ని డిస్టర్బ్ చేయకపోవటం, సో ఎదుటివాడిని కించపరచకూడదు. ఇందాక మీరు చెప్పిన శ్లోకంలో ఎదుటివాడిని పరపీడనం చేయకూడదు అనమాట. సో వరులను పీడించకూడదు. కానీ మీరు ఇప్పుడు భారతదేశంలో మనకు ఒక వ్యవస్థ ఉంటుంది, న్యాయ వ్యవస్థ ఉంటుంది, అలానే ఒక పోలీస్ వ్యవస్థ ఉంటుంది. ఆ పోలీస్ కాకుండా నిఘా వ్యవస్థ ఉంటుంది. ఈ నిఘా వ్యవస్థ వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు మన దేశంలోని రహస్యాలు దొంగలించడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళని పట్టుకొని పీడిస్తారు, పీడించి నిజం రాబడతారు. సో అది పరపీడనం కాదది, అది దీనిలో ఒక భాగం అన్నమాట. అది వేదంలో చెప్పబడింది, ఎలా వాళ్ళని పీడించాలి, పీడించి రహస్యం తెలుసుకోవాలి అన్న విషయం. నిన్న మొన్న ఒక వీడియో కూడా చేశాను, అథర్వణ వేదం నుంచి ఎవరో ప్రశ్నలు అడిగారు. సో అలాంటివి ఉంటాయన్నమాట. సో చట్ట ప్రకారం చేసుకుపోవడం అన్నది ధర్మసమ్మతం అవుతుంది. అలానే వేదం ప్రకారం చేసుకోవడం అనేది ఉత్కృష్టమైన ధర్మం అవుతుంది. సో అది ప్రయత్నం. ఇప్పుడు చట్టం ఏముంటుంది, అబార్షన్ చేయించుకోవచ్చు మీకు కుదరకపోతే అని అన్నప్పుడు అది మీరు చేసుకోవచ్చు. కానీ వేదం చెప్పిందని నేను చేసుకోను అంటే అది ఇంకా ధర్మం అవుతుంది. సో వేదము అన్నిటికంటే ఉత్కృష్టమైన ధర్మం అన్నమాట. అది ప్రపంచంలో అందరినీ శాసిస్తుంది, ఒక్కళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళని శాసిస్తుంది. సో వేదంలో చెప్పినప్పుడు ఇది శాసనం అని చెప్పదు, ఇది అని చెప్తుంది. అది నువ్వు పాటించాలి అనేది రూల్. అది వేదంలో ఇచ్చాడనేది రూల్. అది వేదంలో చెప్పా కాదండి, అది పాటించమని ఖచ్చితంగా చెప్పలేదండి. వేదం చెప్పింది అంటే పాటించమని అర్థం, ఇంక వేరే వేరే మీనింగ్ ఉండదన్నమాట దానికి. సో అందుకనే నీ మాట వేదమారా, వేదవాక్క నీ మాట అని అడుగుతారు. ఎందుకంటే వేదవాక్ అంటే అది. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి పరపీడనము ఇది అది కాదు. ఇంకోటి మీరు ఏదో అడిగారు ప్రశ్న, అదేంటంటే ఏమడిగారబ్బా, ఒక్క నిమిషం ఉండండి.
ఓం నమస్తే సార్, Venkata Chaganti వారికి నమస్కారం. నా పేరు నిరంజన్, గిద్దలూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. సార్, పాపము అంటే ఏమిటి? విజ్ఞులు ఇలా చెప్పారు. శ్లోకార్థేన ప్రవక్ష్యామి పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. అంతేనంటారా? ఇదే ఇంటర్నేషనల్ పోలీసింగ్గా పనిచేస్తూ ఉందా? ప్రకృతి సహజమైన స్త్రీ పురుషుల కలయిక కూడా పాపమని కొందరు చెప్తూ ఉంటారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. మరి వాస్తవాన్ని మీరు వివరించగలరు.
యా, ప్రకృతి ఇప్పుడు స్త్రీ పురుషులు కలవటము అన్నది కూడా పాపం అని చెప్తున్నారు అంటున్నారు. తప్పండి అది. ఓకే, ఏ అవయవం దేనికి ఇచ్చారో ఆ అవయవాన్ని సద్వినియోగం చేయటమే ధర్మం అవుతుంది. ఇప్పుడు కళ్ళు ఇచ్చారు, కళ్ళతో చూడటం అన్నది అది సహజంగా చేసే పని. సో అది మంచిగా చూడటం అన్నది మనకు కావాలి. మంచిగా చూడటం అంటే ఏంటంటే కనిపించే వస్తువుల్ని కాకుండా ఏవైతే మన హావభావాల్లోని మార్పులు తీసుకొచ్చి మనం చెడు చేసేటట్టు ప్రేరేపిస్తాయో అవి చూడకపోవటం.
అలానే చెడు వినకపోవటం, మంచి మాత్రమే వినటం చెవులు చేసే ధర్మం అన్నమాట. అలానే ముక్కుపుటాలు, నోరు, నాలుక, చర్మం ఇవన్నీ కూడాను. సో దేర్ఫోర్ అవి ఇచ్చిన పర్పస్ అవి. అలానే స్త్రీ పురుషులు కలవకపోతే కనుక సంతానోత్పత్తి జరగదు. సో పూర్వం ఋషులు, మునులు, ఋషిపత్నులు, మునిపత్నులు వీళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళు, పిల్లల కోసం మాత్రమే, సంతానోత్పత్తి కోసం మాత్రమే వాళ్ళు కలిసేవాళ్ళు. కలిసి ఆ తర్వాత విడిగా అలానే ఉంటూ ఉండేవాళ్ళు, భార్యాభర్తలుగా ఉంటూ ఒకళ్ళొకళ్ళు సేవ చేసుకుంటూ బతికేవాళ్ళు. సో సంతానోత్పత్తి కోసం కాకుండా శరీరాన్ని యొక్క ఆనందం కోసం కూడా చేసేవాళ్ళు. అది వేదం అంగీకరిస్తుంది కూడా, తప్పులేదు. కానీ దాన్ని దుర్వినియోగపరచద్దు అని చెప్తుంది. దుర్వినియోగపరచడం అంటే ఏంటంటే, ఏదైతే వేదం చెప్పిన పద్ధతి ప్రకారం చేస్తామో ఆ ప్రకారం, అంటే గాడి తప్పకూడదు, వేశ్యావృత్తికి వెళ్ళకూడదు అనమాట. అలాంటివి చేయకూడదు, అధర్మంగా చేయకూడదు. సో ఈ అధర్మంగా చేయకూడదని వేదం విధిస్తుంది. ఒకవేళ పొరపాటున ఏదైనా చేస్తే కనుక దాని నుంచి తమాయించుకోవడమే మంచిది, బయటికి రావటం మంచిది అని ఉద్దేశం. ఇది వేదం యొక్క ప్రతిపాదన. కాబట్టి ఏది అది పాపం కాదది, కానీ దానికి ఉపయోగం కాకుండా అతిగా చేయటం అన్నది దుర్వినియోగం అవుతుంది, అది పాపం అవుతుంది. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అన్న అతను ఉన్నాడు, వై అన్న ఆమె ఉంది, వాళ్ళిద్దరు భార్యాభర్తలు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు సంగమించటమే అది వేదం అంగీకరిస్తుంది. అలా కాకుండా ఆమె కానీ అతను కానీ గాడి తప్పి వేరే వాళ్ళతో సంగమిస్తే అది అధర్మం కిందనే లెక్క అవుతుంది. అది ఏ పరిస్థితిలో చేసినా అధర్మం కింద లెక్క అవుతుంది. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనుషులు అలా చేస్తారు. దాని నుంచి తమాయించుకొని యువతలు రావటము, లేకపోతే వివాహ బంధంలో కలవటం ముఖ్యం అన్నమాట. గంధర్వ వివాహం జరిగిపోతుంది. ఒక మాట, ఒక యువకుడు ఉంటాడు, పెళ్లి కాని యువకుడు బ్రహ్మచారి, ఒక యువతి ఉంటుంది, ఆమె కూడా పెళ్లి కాలేదు. వాళ్ళిద్దరూ ఒకానొక పరిస్థితిలో కలవాల్సి వచ్చింది. అది గాంధర్వ వివాహం అవుతుంది. అప్పుడు ఆమె అతని పత్ని అవుతుంది, అతను ఆమెకు పతి అవుతాడు. సో ఇప్పుడు దానికి సాక్ష్యము ప్రకృతే సాక్ష్యం అన్నమాట. సో అలాంటి వాళ్ళు ప్రజల ముందుకు వచ్చి వివాహం చేసుకోవటము, లేకపోతే చట్టం మీదకి వచ్చి వివాహం చేసుకోవటము సమంజసంగా ఉంటుందన్నమాట. అలా చేసుకొని మళ్ళీ భార్యాభర్తల జీవనం గడపడం ముఖ్యం. సో అలా కాకుండా ఒకే ఇంట్లో ఉంటూ సహజీవనం చేసేసుకుంటూ పోవడము వేదం అంగీకరించదు కాక అంగీకరించదు. అటువంటివి అవిరుద్ధము. సో దేర్ఫోర్ స్త్రీ పురుషుల కలయిక అనేది చాలా రకాలు ఉన్నాయి కాబట్టి వాటిని మనం గమనించుకుంటూ పోవాలి. అంతేకాని ఇగో మరి భార్యాభర్తలు కలవట్లేదు అట్లనే ఒక యువకుడు యువతి కలిసి తప్పేంటి? తప్పండి, అది తప్పు. అలానే యువకుడు యువకుడు కలవడం తప్ప అండి? తప్పేనండి, వేద విరుద్ధం అండి. సో ఇవన్నీ విరుద్ధాలు అన్నమాట. సో ఈ విరుద్ధాలే కాకుండా సమంజసంగా చేసుకుపోవడం అన్నది మనం చేయాలి. ఇది వేదం చెప్తుంది. అలా మీరు అర్థం చేసుకోవాలి, కానీ విపరీతంగా అర్థం చేసుకుంటే తప్పు అవుతుంది.
పురుషుడు స్త్రీ కలవకూడదు అని ఎక్కడా వేదం లేదు. పైగా కలిసి పిల్లల్ని కనమని కూడా చెప్తుంది, సంతానోత్పత్తి చేయమని కూడా చెప్తుంది. సో దెర్ఫోర్ అది చేయవలే. దీని మూలంగా ఏమవుతుందంటే దేశం సుభిక్షంగా ఉంటుంది, ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది. అదండి నిరంజన్ గారు, మీ ప్రశ్నకు సమాధానం వచ్చాయనుకుంటాను. ఉంటానండి. ఓం.